హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈరోజు అయితే నేను మీకు చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే సిల్వర్లో భోజనం కంచాలు చూపిస్తున్నానండి. కంచాలు గ్లాసులు చూపిస్తున్నాను. ఏంటంటే ఆల్రెడీ మన ఛానల్లో నేనైతే చూపించానండి, కానీ అవి డిజైన్ అన్నీ చూపించాను నేను. ఇప్పుడు మీకు ప్లెయిన్ అయితే నేను చూపిస్తున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా ఛానల్ సపోర్ట్ చేసిన వారు అవుతారండి. దానికోసం అనేసి నేను చేయమని చెప్తున్నాను. చూడండి ఒకసారి, ఇదంతా కూడా ప్లెయిన్ వస్తుంది అన్నమాట అండి మనకి. ఇదిగోండి, మొత్తం ప్లెయిన్ కంచం వస్తుంది ఇదంతా కూడాని. మొత్తం అంతా వెనకాల కూడా మనకి కోళ్ళు అయ్యి వస్తాయండి దీనికి. ఏంటంటే ఇది వరకు నేను చూపించినవి అయితే కంప్యూటర్ డిజైన్ అది వస్తుందండి. నౌసి అన్ని కూడా మీకు అయితే నేను చూపించాను. ఇవి అలా కాదు, ఓన్లీ ప్లెయిన్. వేరే కస్టమర్ చేయించుకున్నారన్నమాట అండి. ప్లెయిన్ ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారు, దానికోసం అని చెప్పేసి ప్లెయిన్ వచ్చాయి. ఇది ప్లెయిన్ మన దగ్గర రెడీగా అంటే ఉండదండి, ఎక్కువ డిజైన్ తోనే ఉంటాయి. ప్లెయిన్ అయితే ఆర్డర్ ఇచ్చినట్లయితే మనకి ప్లెయిన్ వస్తుంది అనమాట. ప్లెయిన్ అలా చేయించుకోవచ్చు. దానికోసమని మీకు ఎవరికన్నా యూజ్ అవుతుంది కదా వీడియో అన్నట్టుగా నేనైతే వీడియో అయితే చేసి చూపిస్తున్నానండి. ఒకటి కూడా అర కేజీ వస్తుందండి మనకి, అరకిలో అన్నమాట, అరకిలో వస్తుంది. ఇది వెయిట్ వచ్చినప్పటికీ అరకిలో మాట అండి, అంటే 500 గ్రామ్స్ మాట అండి ఒక్కొక్కటిని. భోజనానికి కరెక్ట్గా 500 గ్రామ్స్ అంటే సరిపోతాయండి. ఇగోండి 4 ఇలా 4 చేయించుకున్నారండి. అంటే మనకి ఇంకా ఎక్కువైనా చేయించుకోవచ్చు, కానీ భోజనానికి కరెక్ట్గా మనకి అరకిలో అయితే 500 గ్రామ్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఈ రేట్ కూడా సిల్వర్ రేట్ అయితే మీకు చెప్తున్నానండి. సిల్వర్ రేట్ అయితే కొంచెం దిగింది, 97 రూపీస్ ఉన్నదండి. మీకు ఎవరికైనా కావాలంటే నన్ను స్క్రీన్ మీద మన నెంబర్ అయితే ఇస్తున్నానండి నేను, వాట్సాప్ నెంబరు. మీకు ఏదైనా ఐటెం కావాలంటే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే నాకు మీకు ఏంటి ఎలా ఎలా పెట్టుకోవాలి ఏంటన్నది నేనైతే మీకు చెప్తానండి. చూడండి, చాలా బాగున్నాయి కదండి ప్లెయిన్ అన్నీ కూడాని. కంచాలు నీట్గా ఉంటుంది, క్లీనింగ్ కూడా బాగుంటుంది. దానికోసం అని చెప్పేసి నేను ఇలా ప్లెయిన్ అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది అడిగినా మనం కోల్డ్ అయితే పెట్టించుకోవాలండి కంచాలకి, ఎందుకంటే భోజనం చేసినప్పుడు మనం ఇలా కిందన పెట్టినప్పుడు అరిగిపోతూ ఉంటది కదా, దానికోసం అని చెప్పేసి కోల్డ్ అయితే పెడతామన్నమాట మేము. ఇది చూసారండి గ్లాసులు, ఇవి కోక్ మోడల్ గ్లాసులు అన్నమాట. కింద బేస్ అది కూడా మనకి స్టాండింగ్ నుంచోడానికి చాలా బాగుంటది. ఇలా భోజనం కంచాలకి వాటర్ పెట్టుకోవడానికి బాగుంటది అన్నమాట అండి. కొంచెం ఎక్కువ వెయిట్, ఇది ఎక్కువ వెయిట్ అని కాదు కానీ చాలా తక్కువలోనే మనకి బాగా కనిపించింది. ఎక్కువ వెయిట్ అంటే ఏం కాదు, 80 గ్రామ్స్ మాట అండి ఒక్కొక్కటిని, 8 తులాలు. అలాగే ఇందులో 10 తులాలు కూడా వస్తుంది, కానీ ఇది అయితే 8 తులాలు అన్నమాట. వాళ్ళు 8 తులాల్లో చేయించమన్నారు. చూసారండి ఎంత బాగుందో, డిజైన్ కూడా చక్కగా కనిపిస్తుంది కదండి. చిన్నగా కంప్యూటర్ తో ఒక ఫ్లవర్ వచ్చిందన్నమాట. ఇలాగా ఈ గ్లాసులు అయితే కూడా మనం ఆర్డర్ మీద చేయించాం. ఒక 6 గ్లాసులు అయితే చేయించుకున్నారండి వాళ్ళు. ఇవి కూడా మీకు చూపిస్తుంది అనమాట. ఎవరికన్నా మీకు యూజ్ అయినట్లయితే నాకు వాట్సాప్ చేయండి. మీకు ఏదైనా కావాలనుకున్నప్పుడు నేనైతే మీకు ఆర్డర్ ఎలా పెట్టుకోవాలి ఏంటన్నది మీకైతే నేను చెప్తాను అనమాట అండి. అలాగే ఇదిగోండి ఇక మొత్తం కంచాలన్నీ ప్లేట్లన్నీ కూడా పెట్టి చూపిస్తున్నాను మీకు. చూసారా ఎంత బాగున్నాయో, ఎంత నీట్గా ఉన్నాయో. మన దగ్గర క్వాలిటీ కూడా అలానే ఉంటదండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటదండి.
ఏంటంటే మనకి 92 కావాలంటే మీకు 92లో చేపిస్తాము, లేదంటే 85లో అంటే 85లో, మీకు ఏ టచ్లో కావాలంటే ఆ టచ్లో కూడా చేపిస్తామండి. అలాగే మన చాలా మంది అయితే సబ్స్క్రైబర్స్ అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నారండి. నేను చాలా వరకు అయితే పంపిస్తున్నానండి. అలాగే మీకు ఇంకొక కంచం అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదైతే 750 గ్రామ్స్ మటండి. ఇదైతే చాలా బాగా నచ్చిందండి నాకు. పెద్ద కంచం చేయించుకున్నారన్నమాట. సింగిల్ గా ఒక కంచం అయితేని 750 గ్రామ్స్ వచ్చిందండి. అంటే ఇది 3/4 కేజీ మటండి. మధ్యలో ఒక అంశ వచ్చి చాలా బాగా వచ్చిందండి డిజైన్ అయితే. నేను చూసారా అంశ ఎంత క్లియర్ గా కనిపిస్తుందో చూడండి. చాలా నీట్ గా అయితే కనిపిస్తుంది అన్నమాట. ఎక్కడ డిజైన్ కూడా లేదండి. అంశ కూడా పట్టుకున్నా మనం ఇలా తాకినా కూడా దాన్ని అసలు ఎక్కడ కూడా చెక్కుడు కానీ ఏమీ లేదన్నమాట. చక్కగా బొమ్మ అయితే క్లియర్ గా కనిపిస్తుంది. చాలా బాగున్నదండి. ఇలా పూజకి ఉపయోగించుకోవచ్చు, భోజనాలు కూడా మనం ఉపయోగించుకోవచ్చు. దీనికి కూడా ఒక వాళ్ళు ఏంటంటే సింగిల్ చేయించుకున్నారు, తర్వాత సెట్ తర్వాత చేయించుకుంటారంటండి. సింగిల్ చేయించుకున్నారు. దీనికి కూడా కోళ్ళు ఉంటాయి చూసారండి అడిగిని. ఏంటంటే బేస్ ఉన్నట్లయితే మనకి కంచం సేఫ్ గా ఉంటది, బాగుంటది అన్నమాట అండి. ఏం చొట్లు పడడం కానీ అలా ఏమీ ఉండవు. దానికోసం అని చెప్పేసి మనకి అవి కోళ్ళు అయితే పెట్టిస్తారన్నమాట. దీనికి ఇలా ఈ గ్లాసులు అయితే చేయించుకున్నారన్నమాట అండి వీళ్ళు. ప్లెయిన్, ఇది ఫుల్ ప్లెయిన్ వస్తుంది. ఒకటి 100 గ్రామ్స్ మటండి. ఇది 100 గ్రాములు వస్తుందండి. ఇది మొత్తం ప్లెయిన్ అన్నమాట. దీనికి ఇలాగా ఈ కంచానికి ఇది ఇలా సెట్ మాట అండి. చాలా బాగున్నాయి కదండి. మీకు ఏ మోడల్ నచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఏంటంటే మీకు ఆ డిజైన్ నచ్చినాయా, ప్లెయిన్ నచ్చినాయా, ఏ కంచాలు నచ్చినాయా కూడా నాకు మీరు కామెంట్ చేయండి. చూసారండి ఎంత బాగుందో, చాలా చక్కగా ఉన్నది కదండి. బాగా కనిపిస్తుంది కదా కంచం, అది కూడా చాలా నీట్గా కూడా కనిపిస్తుంది మనకి. ఇదిగోండి చూడండి, అలా పెట్టి ఇలా చూపిస్తున్నాను మీకు. బాగుంది కదండి, నచ్చిందండి. ఏంటంటే మనకి చాలా మోడల్స్ అయితే ఉంటాయండి. కంచాల్లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి, చాలా మోడల్స్ అయితే మనకు ఉంటాయండి. ఇది చూడండి, మీకు ఆల్రెడీ మన ఛానల్లో నేను కంచాలు అయితే వీడియో చేశాను. అదేంటంటే ఇలాగా మనకి డిజైన్తో చేశాను అనమాట. ప్లెయిన్ ఇలాగా వంకి ఇవన్నీ మోడల్స్తో మనకి ఇలా అయితే నేను చూపించాను. ఇప్పుడైతే ప్లెయిన్ చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపించింది ఏంటంటే మధ్యలో గోల్డ్ ఫ్లవర్ వేసుకోవచ్చు అని చెప్తున్నాను అనమాట నేను. మధ్యలో అయితే గోల్డ్ ఫ్లవర్ వేసుకున్నట్లయితే మనకి భోజనానికి ప్లస్ మళ్ళీ ఆ పూజ దగ్గరికి కూడా ఉపయోగపడుతుంది అనమాట అండి. దానికి శుద్ధి అది పోతుంది అలా అంటారు. ఆ గోల్డ్ ఫ్లవర్ వేసుకున్నట్లయితే ఫ్లవర్ విడిగా వేయించుకోవాలన్నమాట అండి. దానికి వేరే అమౌంట్ పడుతుంది, విడిగా వేయించుకోవాలి. చూసారా అండి ఎంత బాగుందో డిజైన్. చూసారండి, చాలా బాగున్నాయి కదండి. మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ చేయండి. మన వీడియో మీకు నచ్చిందా అండి? మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, మీకు ఏదైనా వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు వీడియో చేసి చూపిస్తాను. అదే ఏదైనా ఐటెం చూడాలి అని అనుకున్నవారు నాకు కామెంట్ చేసినట్లయితే నేను తప్పకుండా మీకు వీడియో చేసి అయితే నేను చూపిస్తాను అండి. చూసారండి, చాలా బాగున్నాయి కదా. నేను మళ్ళీ తీసి కూడా మీకు ఒకసారి అయితే నేను చూపిస్తున్నాను.
అలాగే మీకు ఏదన్నా పూజ ఐటెం కానీ లేదంటే డిన్నర్ సెట్లు అలాంటివి ఏది కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి. నేను తప్పకుండా మీకు ప్రతి ఒక్కటి కూడా నేను వీలైనంత వరకు మీకు చూసి చేసి చూపిస్తానండి. ఓకే అండి, ఉంటానండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.